హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను పూల్ మఖానాతో రెస్టారెంట్ స్టైల్లో మంచి కర్రీ రెసిపీ మీకు చూపిస్తాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఈ ప్రాసెస్ ఫాలో అవ్వి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని దానిలోకి నేను కొద్దిగా బటర్ యాడ్ చేసుకున్నాను. ఇదే ప్లేస్లో మీరు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. బటర్ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుందండి. ఈ బటర్ కరిగాక ఒక కప్పు పూల్ మఖానాన్ని తీసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ phool makhana బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. phool makhana త్వరగా ఉడికిపోద్ది కాబట్టి అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా చిదిపితే అలా క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఈ పూల్ మఖానాని ఒక గిన్నెలోకి సెపరేట్ చేసుకోండి. అదే కళాయిలో కర్రీ ప్రిపేర్ చేద్దాము. ఈ కర్రీ ప్రిపరేషన్ కోసం నేను కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. దానిలోకి కొద్దిగా పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై అవనిద్దాము. ఈలోపు మసాలా చూద్దామా? ఒక చిన్న టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మూడు వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా అల్లం ముక్క, నాలుగు లవం మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు. అలాగే రెస్టారెంట్ స్టైల్లో కావాలనుకుంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ధనియాలు, వీటన్నిటిని మిక్సీ పట్టుకుని ఇలా బాగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే ఇలా మెత్తగా పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా గ్రేవీని కూడా యాడ్ చేసుకోండి. ఈ కర్రీ టేస్ట్ మొత్తం ఈ మసాలా గ్రేవీలోనే డిపెండ్ అయి ఉంటుందండి. ఈ మసాలా గ్రేవీని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోంచి ఆయిల్ సెపరేట్ అయ్యి పైకి తేలే వరకు ఇలా బాగా డ్రైగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కమ్మని చిక్కని పెరుగు కొద్దిగా తీసుకోండి. ఈ పెరుగు మొత్తం ఈ గ్రేవీలో కలిసే వరకు మళ్ళీ కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుందండి. దీనిలోకి కొద్దిగా పసుపు, కారం కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ ఆల్రెడీ నేను ఉల్లిపాయ గ్రేవీలో యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు యాడ్ చేయట్లేదు. టేస్ట్ చేసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని తర్వాత యాడ్ చేసుకుందాము. ఈ పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి.
మనం తీసుకున్న వాటర్ ఇలా బాయిల్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. నాకు సాల్ట్ కొద్దిగా తక్కువగా అనిపించింది కాబట్టి యాడ్ చేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. మనం ముందుగానే ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, ఈ పూల్ మఖానాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ phool makhana చాలా త్వరగానే ఉడికిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా కాసేపు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తే సరిపోతుంది. ఈ phool makhana మొత్తం ఉడికిపోతుంది. చూడండి, మనకి కర్రీ ఇలా గ్రేవీగా ఉండాలి అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు కాస్త దగ్గర పడాక బాగుంటుంది అనుకుంటే ఇంకాస్త సేపు ఉడకనిస్తే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన phool makhana curry రెడీ అయింది. ఇది రోటీ, చపాతీ, బిర్యానీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా హెల్దీ అండ్ రెసిపీని మీ ఇంట్లో వాళ్ళందరికీ కుక్ చేసి పెట్టండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.